Hello friends, అందరికీ నమస్తే. మన new construction రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో స్టార్ట్ చేసినటువంటి G plus one independent house final స్టేజ్కి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. చాలా క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరిగింది. ఈ house ఎలా జరిగింది కన్స్ట్రక్షన్ అనేది గ్రౌండ్ లెవెల్ నుంచి నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ మన ఛానల్లో చూపించడం జరిగింది. సొంతంగా దగ్గరుండి మనం ఎంత క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ అయితే చేయించుకుంటామో అదే మాదిరిగా ఈ house కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరిగింది friends. G plus one house ఎవరైతే ఎవరికైతే నీడ్ ఉందో తప్పకుండా ఈ house అయితే మీకు నచ్చుతుంది. వీడియో చివరి వరకు చూడండి. బయట ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ కూడా మీకు మొత్తం క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ ముప్పై ఒక్క అడుగులు వెడల్పు, నలభై తొమ్మిది అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. Thirty one into forty nine సైజులో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుందన్నమాట. మూడున్నర సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. గజాల్లో అయితే నూట అరవై గజాలు ఉంటుందన్నమాట. ఈ హౌస్కి ఏమేమి మెటీరియల్స్ వాడారు, ఎంత క్వాలిటీగా జరిగింది house కన్స్ట్రక్షన్ అనేది మెటీరియల్స్ కూడా నేను మరొకసారి మళ్ళీ చెప్తూ ఈ house చూపించడం జరుగుతుంది. ఈ house ఉన్నటువంటి లొకేషను కొత్తపేట ఏరియా కింద వస్తుంది. చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా వచ్చింది. రెండు కార్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇరవై ఏడు ఇంటూ ముప్పై కొలతలతో ఉంటుందన్నమాట కార్ పార్కింగ్ ఏరియా. ముందుగా పైన ఇచ్చినటువంటి ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది ఈ హౌస్కి. ఇది living hall inside view friends, నేను చూపిస్తుందంతా. పైన సీలింగ్ వచ్చేసి జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించారు. మెటీరియల్స్లో అయితే ఎక్కడ రాజీ పడింది అయితే లేదు. సిమెంట్ అంతా కేసీపీ సిమెంట్ అయితే యూజ్ చేయడం జరిగింది. స్టీల్ అంతా వైజాగ్ స్టీల్ వస్తుంది హౌస్కి. పిల్లర్స్లో పదహారు పన్నెండులు ఐరన్ రాడ్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. అవన్నీ కూడాను వీడియోస్ మీరు చూడొచ్చు. ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది, అవి మీరు చూడొచ్చు. పైన ceiling design చూపిస్తున్నాను చూడండి మీ క్లోజ్లో. సిఎన్సి కటింగ్తో బోర్డర్స్ కూడా చాలా అందంగా వచ్చినాయి. ఇరవై రెండు ఇంటూ పన్నెండు కొలతలతో ఈ హాల్ అనేది ఉంటుంది. డైనింగ్ అండ్ కిచెన్కి మధ్యలో పార్టేషన్ కూడాను చాలా అందంగా చేయించారు. ఇది డైనింగ్ కమ్ కిచెను ఇక్కడ నేను చూపిస్తున్నది. పదహారు పన్నెండు కొలతలతో ఈ కిచెను డైనింగ్ ఉంటుంది. ఇందులో వచ్చేసి పూజ గది ఒకటి పెండింగ్ ఉన్నది. ఈ హౌస్కి యూజ్ చేసిన వైరింగ్ అంతాను ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేయడం జరిగింది. Switch boards Gold Medal company వస్తాయి. ఈ హౌస్కి యూజ్ చేసిన గ్రానైట్ అంతాను యాపిల్ రెడ్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టీల్ బాస్కెట్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ హౌస్లో యూజ్ చేసిన ప్లేవుడ్ మెటీరియల్ అంతా కూడాను కబోర్డ్స్కి యూజ్ చేసిన మెటీరియల్ అంతా ప్లేవుడ్ సన్ గ్లాస్ వస్తుందన్నమాట. Water proof plywood sun glass ఇది.
ఇవి మొత్తం కార్పెంటర్తో చేయించినవి. ఈ హౌస్కి వెంటిలేషన్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి ఇరువైపులా రోడ్లు వస్తాయి అన్నమాట. నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. మెయిన్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ఈ house. నార్త్ ఎదురు సిమెంట్ రోడ్డు ఉంది. అట్లనే వెస్ట్ ఫే వెస్ట్లో కూడాను దీనికి రోడ్డు వస్తుంది అనమాట, సీసీ రోడ్డే. ఇది మాస్టర్ బెడ్రూమ్, పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో చాలా స్పేషియస్గా వస్తుంది ఈ బెడ్రూమ్. పైన ceiling design చూపిస్తున్నాను చూడండి మీకు. వాల్స్కి అంతాను కస్టమైజ్డ్ వాల్ పేపర్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మీకు ఇవి కూడా క్లోజ్లో చూపిస్తాను చూడండి వాల్ పేపర్స్ను కూడాను. చాలా అందంగా ప్లేస్ చేశారు ఇవి. పదహారు ఇంటూ పన్నెండు కొలత రెస్ట్ రూమ్ కాకుండా అనమాట. కబోర్డ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. ఇది ప్లేవుడ్ మెటీరియల్, వాటర్ ప్రూఫ్ ఉంటాయి. పైన సన్ గ్లాస్ వస్తుందన్నమాట. ఇది బీరువా పాయింట్ ఇక్కడ నేను చూపిస్తున్నది. పార్కింగ్ ఏరియా కానీ, కిచెన్ కానీ, స్టెప్స్కి కానీ, విండోస్కి కానీ మొత్తం గ్రానైట్ వచ్చేసి యాపిల్ రెడ్ అయితే యూజ్ చేశారు. లైవ్లో చాలా బాగుంది గ్రానైట్ అయితే. మీకు లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ చూపిస్తున్నా చూడండి. వాల్ టైల్స్ అంతాను two by four wall tiles అయితే యూజ్ చేశారు వాల్స్కి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు మీకు చూపించడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. ఈ house ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే రాయగలరు. సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. కింద బెడ్రూమ్ కూడాను గ్రౌండ్ ఫ్లోర్లో పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో వస్తుందన్నమాట, రెస్ట్ రూమ్ కాకుండా. రూమ్స్ కూడా ఎక్కడ ఇరుకు అనేవి లేవు. ఉత్తరం వైపు ఒక మూడు, తూర్పు వైపు ఒక మూడున్నర గల్లీ అడుగులు గల్లీ వస్తుంది. బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. కింద పైన ఇవి రెండు కూడా చూపిస్తాను మీకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. ఈ వాల్ పేపర్స్ అయితే చాలా బాగున్నాయి, కస్టమైజ్డ్ వాల్ పేపర్స్ ఇవి. విండోస్ కొంతను యూపీవీసీ స్లైడింగ్ విండోస్ వస్తాయి. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ మీకు. ఈ హౌస్కి యూజ్ చేసిన పెయింట్స్ అంతాను ఏషియన్ ఆల్టిమా పెయింట్స్ వస్తాయి అన్నమాట. Super superior quality. One year above పట్టింది ఫ్రెండ్స్ టోటల్గా ఈ house కన్స్ట్రక్షన్ పూర్తి అవ్వడానికి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో స్టార్ట్ చేశారు. ఇంకొక వారంలో ఈ house వర్క్ అయితే పూర్తిగా ఫినిష్ అయిపోతుంది. ఇది తూర్పు వైపు వాకిలి, ఒక త్రీ మూడున్నర అడుగులు ఉంటుందన్నమాట వాల్కి ఇంటికి మధ్యలో ఉన్న ప్లేసు.
ఈ స్లైడింగ్ విండోస్ నేను చూపిస్తుంది. బ్యాక్ సైడ్ ఒక ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. అట్లనే ఇదే విధంగా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది అనమాట. ఇక్కడ మీకు కార్ పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. మొత్తం గ్రానైటే, లపోత్రా యాపిల్ రెడ్. ఇరవై ఏడు బై ముప్పై కొలతలతో ఉంటుంది కార్ పార్కింగ్ ఏరియా. సైడ్న మొక్కలు అవి వేసుకోవడానికి కొంచెం ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. కింద ఇచ్చినటువంటి రూమ్స్ చూద్దాము. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్సే అనమాట. దర్వాజాలు కానీ మొత్తం టేక్తో చేయించినవే. ఇది కిచెన్ కమ్ డైనింగ్ ఇక్కడ నేను చూపిస్తుంది. పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది ఈ రూమ్ అనేది. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించడం జరిగింది. జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే చేయించడం జరిగింది. ఈ కిచెన్లో ఇచ్చినటువంటి కబోర్డ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే చూడవచ్చు. ఇది పదహారు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది ఈ రూమ్ అనేది. ఇందులో టీవీ యూనిట్ కూడా వస్తుంది. ఇది కూడా మొత్తం ప్లేవుడ్తో ప్లేవుడ్ సన్ గ్లాస్ అనమాట. మెటీరియల్ ప్లేవుడ్డే వస్తుంది. పైన సన్ గ్లాస్ వస్తుంది, షీట్స్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది ఇది. పైన సీలింగ్ అయితే చాలా అందంగా చేయించారు ఈ రూమ్లో. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. పన్నెండు ఇంటూ నాలుగు కొలతలతో ఉంటుంది ఈ రూమ్, ఈ అటాచ్డ్ బాత్రూమ్ అనేది. రూమ్స్ అయితే ఎక్కడ ఇరుకనేవి ఉండవు, మంచి స్పేషియస్గా వస్తాయి అన్నమాట. చీరాల, కొత్తపేట అన్ని లొకేషన్స్లోనూ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే మన చీరాల కొత్తపేట ఏరియాలో house కొనాలని చూస్తున్నారో వారు మన ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు వాచ్ చేయగలరు అనమాట. అన్ని లొకేషన్స్లోనూ హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఈ స్టెప్స్కి కానీ మొత్తం గ్రానైటే వస్తుంది ఇక్కడ నేను చూపిస్తుంది. ఇది మొత్తం జిందాల్ స్టీల్ వస్తుందన్నమాట, steel railing. Thank you for watching. Please subscribe A B J Construction Vlogs. Thank you thank you very much friends.